350 నుండి 550 లోపల అమ్మితే మాకు గిట్టుబాటు ధర వస్తుంది.
ఏది ఒక క్రేటు ఎన్ని కిలోలు పడుతుంది ఒక క్రేట్లో?
క్రేట్ 350 నుండి 550 లోపల అమ్మాలి. అవును సార్. 32 కిలోలు ఉంటాయి సార్.
అంటే 32 కిలోలకి మీకు ఎంత గిట్టుబాటు ధర కావాలి?
మాకు 350 నుండి 550 లోపల సార్.
360 పైన 550 లోపు రావాలి.
అవును సార్.
ఎంత వస్తుంది ఇప్పుడు?
సార్ ఇప్పుడు ఎంత వస్తుంది సార్? ఒకటి 50 కాయలే
అలా అలా కదా, అలా కదా. ఇలాంటి క్రేట్లు మీకు ఎంత రావాలి?
సార్ ఇట్లాంటి క్యారెట్ 450 రూపాయలు అమ్మితే మనకు గిట్టుబాటు ధర, మా కూలి బాటలు వస్తాయి సార్.
అంతేగాని లాభం రాదు.
లాభం రాదు,
లాభం రాదు సార్.
అంటే ఇలాంటి 32, ఒక నిమిషం, ఒక నిమిషం, ఈ క్రేట్లో 32 కిలోలు వస్తాయి.
కూలి బాటలు
అవును సార్.
అరవద్దు, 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 అరవద్దు. రైతుల సమస్యల కోసం మీరు అరవకండి ప్లీజ్. 32 కిలోలు ఉంటుంది ఈ క్రేట్లో.
అవును సార్.
ఈ క్రేట్ ఎంతగా మీకు ఎంత డబ్బులు వస్తే మీకు లాభం వస్తుంది?
సార్ 450 నుండి 600 లోపల లాభం వస్తుంది.
600 అమ్మితే మనకు వచ్చి ఎకరాకు వచ్చి
450 అమ్మితే మీకు కూలి మిగులుద్ది.
అవును సార్.
కూలి మిగులుతుంది సార్.
అంతకుమించి వస్తే కానీ మీకు లాభం రాదు.
లాభం రాదు సార్.
కూలి మిగులుతుంది సార్ మనకు.
ఇప్పుడు ఎంత వస్తుంది? ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారు?
ఇప్పుడు 150 రూపాయలు అమ్మింది
సార్ ఇది 150 రూపాయలు అమ్ముతుంది సార్ ఇది. సార్ ఇప్పుడు అమ్ముతుంది సార్ ఇది ఇప్పుడు.
ఇప్పుడు 100 రూపాయలు ఉంది
ఈ 32 కిలోలు కలిపి 100 రూపాయలు వస్తున్నాయి. మీకు 450 వస్తే కానీ కూలి గిట్టుబాటు రాదు.
అవును సార్. అవును సార్.
లాభం పక్కన పెట్టండి.
లాభం లేదు సార్.
అవును సార్.
కూలి వచ్చి రావాలంటే 450
మరి మధ్యలో మరి బయట మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు కిలో?
సార్ 600 700 అమ్మేస్తాను సార్.
కిలో ఎంత అమ్ముతున్నారు?
కిలో 30 నుండి 40 రూపాయలు అమ్మేస్తాను సార్ వాళ్ళు.
సో ఈ క్రేట్ 32 కిలోలు, ఒక నిమిషం,
25 నుంచి.
1000 రూపాయలు పైన అమ్ముతారు సార్.
1000 రూపాయల పైన అమ్ముతారు. ఓకే, అందరికీ మదనపల్లి టమాటో మండి దగ్గర మీకు అండగా ఉండటానికి, రైతులకు అండగా ఉండటానికి అన్ని శాఖలకి కార్మికులకు యూనియన్లు ఉంటాయి, ఉద్యోగులకు యూనియన్లు ఉంటాయి. కానీ రైతుకి అందరి కష్టాలకి యూనియన్లు ఉంటాయి. కానీ రైతు కష్టానికి మటుకు వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, వాళ్ళ కష్టం తీర్చడానికి యూనియన్ లేవు. కానీ సహకార సంస్థలు ఉన్నా కానీ వాళ్ళకి పనిచేసే శక్తి లేదు. జనసేన ఎందుకు రైతుల పక్షపాతి అంటే, నేను స్వయాన రైతుని.
రైతు కష్టం తెలిసిన వాణ్ణి. ఒక మొక్క నాటి, ఒక విత్తు నాటితే అది ఎన్ని రోజులకు వస్తుంది పంట, ఎంత ఒళ్ళీర్చుకోవాలి, ఎంత కండ కరిగించాలి, ఈ బాధ అంతా బాగా తెలిసిన వాడిని. ఇలాంటి రైతు ఇప్పుడు రైతు గురించి మాట్లాడుతూ ఉంటే మన ముందున్న ఈ 32 కిలోల క్రేట్ ఒకటి రైతులకి కష్టపడి సంవత్సరం అంతా పండిస్తే వాళ్ళు విత్తేసినప్పటి నుంచి 45 రోజులు, 70 రోజులు ఈ టమాటా మన చేతికి రావాలి అంటే ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటుంది, రైతు కష్టం తెలియాలి మీకు. ఒక విత్తనం వేస్తే ఈ చేతికి ఒక టమాటా రావడానికి 75 రోజులు పైన పడుతుంది. దానికోసం చంటి బిడ్డలా సాకాలి దీన్ని, జబ్బులు రాకుండా పసిబిడ్డలా సాకాలి. ఒక్కొక్క క్రేట్ 32 కిలోల క్రేట్ రావాలి అంటే, గిట్టుబాటు ధర రావాలి అంటే కేవలం కూలీ వరకు వస్తే చాలా, లాభాలు కూడా కాకుండా ఉండాలంటే 32 కిలోలది 450 రూపాయల నుంచి వస్తే తప్ప మాకు గిట్టుబాటు ధర రాదని. లాభాలు పక్కన పెట్టండి. ఈ రోజున ఈ మండీ దగ్గర ఉండే రైతులు అందరూ అడుగుతున్నది మా గిట్టుబాటు ధరతో పాటు లాభాలు వచ్చేలా కావాలని. ఇదే 32 కిలోల క్రేటు కర్ణాటక కాకపోతే 15 కిలోల క్రేట్ అక్కడ, కానీ మనకి అది కూడా పల్చగా ఉంటుంది, కరెక్ట్గా సర్దుతారు క్రేటుకి. కానీ ఇక్కడ నిండుగా వేసిన క్రేటు కూడా 32 కిలోలకి పోయి రైతు ఈ రోజున రోడ్డు మీద పడి రైతు ఆదుకోవడానికి ప్రభుత్వం దగ్గర మార్కెట్ ఇంటర్వెన్షన్ అని ఒక సదుపాయం ఉంది. మీకు గిట్టుబాటు ధరకు మేము కొంటాం ప్రభుత్వం అని జగన్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్తా ఉంది, వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఈ రోజున ఆ నిధులు ఏమైనాయో తెలియట్లేదు. మధ్యలో ఆ నిధులు ఎటుపోతున్నాయి. ఎందుకంటే ఇది నేను పోయినసారి 2 నెలలు, ఒక నిమిషం, 60 2 నెలలు క్రితం ఇది నా దృష్టికి వచ్చింది సమస్య. కానీ మేము ఎలా ఆలోచిస్తామంటే ప్రభుత్వం గొప్ప మెజారిటీ ఉన్న ప్రభుత్వం కాబట్టి దాని మీద ఒక ఆధారం లేకుండా నిందలు వేయకూడదనే తత్వం జనసేన పార్టీది. కానీ ఈ రోజున స్వయంగా మీరే చూస్తూ ఉన్నారు, రైతులు గిట్టుబాటు ధర లేకుండా కష్టపడి వెన్నెముక విరుచుకొని రైతు ప్రతి ఒక్కరికి ఈరోజు పంట చేతికి వస్తే కానీ వారికి దానికి తగ్గ ప్రతిఫలం లేకపోగా, గిట్టుబాటు ధర లేకపోగా ఈరోజున రోడ్ల మీద పడ్డారు అందరు రైతులంతా. జనసేన మీకు చెప్తున్నాను, ఈ రోజున రైతు సోదరులందరికీ మీకు సరైన పరిహారం లభించే వరకు జనసేన మీకు మద్దతుగా ఉంటుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, జరగబోతా ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో మీకు న్యాయం జరగకపోతే రైతుల పక్కన నేను బలమైన ఒక యాత్ర, భారీ భారీ ప్రదర్శన చేస్తాం మీ అందరి కోసం. జగన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను, janasena తరపు నుంచి, టమాటా రైతుల తరపు నుంచి మీకు అత్యధిక మెజారిటీ వచ్చింది. మీ వచ్చి ఉన్న 6 నెలలు మీరు చేసింది మాజీ ముఖ్యమంత్రి ఇల్లు కూలుద్దాం లేదా కాంట్రాక్ట్ రద్దులు చేద్దాం. 6 నెలల విలువైన కాలాన్ని 6 నెలల్లో 2 పంటలు ఎన్ని పంటలు వస్తాయో మీకే తెలుసు. ఇంత టమాటా పంట వచ్చా ఎన్ని పంటలు వచ్చిన్నాయి ఈ రోజున. అలాంటిది మీరు మీ దృష్టి అంతా ఇల్లు కూల్చేద్దాం, రద్దులు చేద్దాం, వీటి మీదే తప్ప ఏ రోజున కూడా మీరు కూర్చొని వెన్నెముక విరుచుకున్న రైతుకి మనం అండగా ఉండాలి, వారికి గిట్టుబాటు ధర రావాలి అన్న ఆలోచన మీకు లేదు. ఎంతసేపు pawan kalyan తిట్టాలా, వాళ్ళని తిట్టాలా, వీళ్ళని తిట్టాలి తప్ప అరే రైతుకి అండగా ఉండాలన్న ఆలోచన మీకు ఎప్పుడు ఉంది? 150 మంది MLAలు చెప్తా ఉన్నాం, మీరు ఇలాగే చేయిస్తే రైతులను పట్టించుకోకపోతే ఒక రోజున రైతులందరూ మిమ్మల్ని కట్టేసి పొలాల్లో దున్నించి రైతు తాలూకు కష్టం తెలియజేయాల్సిన పరిస్థితి వస్తుంది. అర్థం చేసుకోండి దాన్ని. ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఆంగ్ల మాధ్యమం అంటారు. అరే టమాటా చెట్టు పండించడానికి ఆంగ్ల మాధ్యమం సరిపోద్దా? ముందు వాళ్ళ కష్టానికి గిట్టుబాటు ధరిస్తే తర్వాత ఆంగ్ల మాధ్యమం పెట్టుకోండి. మీరు కడుపులు నింపండి, ముందు రైతుల బిడ్డల కడుపులు నింపండి, ఆ తర్వాత ఏ ఆంగ్ల మాధ్యమంలో చదివిస్తారో ఏ మాధ్యమంలో చదివిస్తారో అవి చేయండి. రైతుకి అండగా ఉండకుండా ఎంతసేపు ఆంగ్ల మాధ్యమం, రైతులు గిట్టుబాటు ధర లేకుండా ఆంగ్ల మాధ్యమం ఏంది కథలు అని మీరు చేసేది? మారాలి జగన్ రెడ్డి గారు. నిన్న మీ అందరి కోసం నేను వద్దామంటే మండీలోకి నన్ను అడుగు పెట్టని చెప్పి ఛాలెంజ్ చేశారు వైసీపీ నాయకులు. అరే ప్రజల క్షేమం కోసం, రైతుల క్షేమం కోసం వచ్చిన వాడిని మీరు నన్ను ఆపుతారా? నన్ను మీరు ఆపుతారని చేతులు కట్టుకొని చూస్తామా మేము?